హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర నా చీరల్ని అరేంజ్ చేయి అని చెప్పేసి ఇక చెర్రీకి చెప్పి చెర్రీని ఇరికించేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ అయితే, ఏంట్రా మా ఇంట్లోనే ఉంటూ మా అన్నం తింటూ నా కూతురు ఏం ద్రోహం చేసిందని నువ్వు నా కూతురికి నరకం చూపిస్తున్నావు? మేం పెట్టే ఎంగిలి మెతుకులు తిని మాకే ద్రోహం తలపెడుతున్నారు. అయినా నిన్ను కాదు నిన్ను పెంచిన వాళ్ళని అనాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కృష్ణప్రసాద్ని అంటూ ఉంటే ఇక దాంతో కృష్ణప్రసాద్కి కోపం వచ్చి, అపూర్వ గారు నేను నా కొడుకుని సక్రమంగా పెంచానో వంకరగా పెంచానో ఇక్కడున్న అందరికీ తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా కోపంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే కోపంగా నోర్ముయ్ అని చెప్పేసి, మీరిద్దరూ కూడా నా ఇంటికి ద్రోహమే చేశారు. నువ్వు మీరాని పెళ్లి చేసుకున్నప్పుడు నేను నా శోభ చనిపోయిన బాధలో ఉన్నాను, లేదు అంటే అప్పటికప్పుడే నిన్ను చంపేసి ఉండేవాణ్ణి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన భూమి అయితే అప్పుడే చంపేసి ఉండాల్సింది నాన్న అని చెప్పేసి భూమి అనగానే ఇక అందరూ కూడా షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. మీరు ఆ రోజే మామయ్యని చంపేసింటే కన్నా ఆ రోజు చావు భయంతో అయినా సరే మామయ్య నిజం చెప్పిండేవాడు. అమ్మ ప్రమాదవశాత్తు కాదు, ఎవరో కావాలని అమ్మని చంపేశారు అని అప్పుడే మీకు నిజం తెలిసి ఉండేది. మామయ్య కూడా నిజం చెప్పే ప్రయత్నం చేసి ఉండేవాడు. మీకు నిజం తెలిస్తే కన్నా ఈ పాటికి వాళ్ళకి శిక్ష కూడా పడుండేది అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర అయితే భూమి ఎదురుగా నిలబడి అమ్మని ఎవరు చంపారో నాకు తెలుసు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక ఆ మాట వినగానే అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ వణికిపోతూ ఉంటుంది. ఇక భూమి అయితే ఒక్కసారిగా, ఏంటి నాన్న అమ్మని ఎవరు చంపారో మీకు తెలుసా, చెప్పండి నాన్న అని చెప్పేసి ఇక ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా షాకింగ్గా వింటూ ఉంటాడు. మరి అపూర్వనే శోభాచంద్రని చంపింది అని చెప్పి గతం గుర్తుకొచ్చి శరత్చంద్ర అలా అన్నాడా, లేదు అంటే కన్నా శోభను చంపింది ఒక లేడీ కిల్లర్ అనే ఉద్దేశంతో అలా చెప్పాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.